ఆరాధన సమయానికి ఆరాధనకు రావాలి. దేవుని యందు భయభక్తులు ఉన్న వ్యక్తులు, సంఘస్థులు అలా. కాబట్టి మనం కూడా సమయాన్ని పాటించాలని కోరుతున్నా. ఈ యొక్క వాక్యం యొక్క ఐదవ వచనం యొక్క సారాంశం ఏంటంటే, మన యొక్క సహవాసం ఎవరితోని చేస్తున్నాం. అపోస్తుల కార్యము ఇరవై ఇరవై ఎనిమిది ఒకసారి చదవండి. ఆ యావత్తు మందను గూర్చియు మీ మటుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. సరిపోద్ది. ఇరవై ఎనిమిది ఒకటే కదా, అయిపోయిందా? అయితే దేవుడు మనల్ని తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. కాబట్టి మరి దేవుడు మనల్ని స్వరక్తం ఇచ్చి కొన్నప్పుడు మనం దేవుణ్ణి స్తుతించాలి, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి మనం సహవాసం మాత్రము దేవునితో చేయాలని ఈ వాక్యం మనకు బోధిస్తుంది. కానీ మన సహవాసము ఎవరితో ఉంది, ఎక్కడ ఉంది? ఇప్పుడు మన మధ్య ఇప్పుడు కొంతమంది తాగుబోతులు ఉంటారు. తాగుబా తాగుబోతులతోనే వారి యొక్క సహవాసం బ్రహ్మాండంగా కనబడుతుంది. మరి వ్యభిచారులు ఉంటారు, వాళ్ళు కూడా వ్యభిచారులతోనే సహవాసం చేస్తారు. జూదం ఆడే వాళ్ళు ఉంటారు, అంటే పత్తాలాట ఇంకా అది ఇది చేసే వాళ్ళందరూ వాళ్ళందరూ వాళ్ళ దోస్తాను వాళ్ళకు ఉంటుంది. మరి ఇది మనల్ని మాత్రం ఈ దేవుడు ఇక్కడ మన తన సొంత స్వరక్తం ఇచ్చి కొన్నాడు. కాబట్టి మన సహవాసము యేసుక్రీస్తుతోనే మరి దేవునితోనే చేయాలని బోధించడం జరిగింది. మరి ఆ ప్రకారంగా మనం మన సహవాసం చేస్తున్నామా? ఒకటో కొరింథీ ఆరు పంతొమ్మిది
మీ యొక్క శరీరము ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
సరిపోద్ది. దే ఈ యొక్క దేహాన్ని, మనకున్న దేహాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ యొక్క దేహాన్ని దేవుని ఆలయంగా కూడా దేవుడు మలుచుకున్నాడు. ఆ యొక్క ఆలయంలో దేవుడు ఉండాలని కోరుతున్నాడు. ఆ యొక్క దేహాన్ని మరి మనం దేవునికి నిలయంగా చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఆ విధంగా మనం జీవిస్తే దేవుడు మనకు అనేక కార్యాలు, ఒక అనేక అద్భుతాలు మన జీవితంలో చేస్తాడు. మరి ఆ విధంగా మన కుటుంబము, మనము నిలిచి ఉండాలని, దేవునికి మన యొక్క దేహాన్ని అప్పగించి మరి మనం ప్రతిరోజు ఆయన స్తుతించి ఆరాధించాలని మరి ఆయన కోరుతున్నాడు. ఆ విధంగా మనం జీవిస్తే ఎన్నో మేలులను మరి పొందుకుంటాం. మన యొక్క జీవన విధానము, జీవన శైలి మొత్తం మరి యేసుక్రీస్తులో ఉండాలని మరి ఆయన కోరుకుంటున్నాడు. అదేవిధంగా రెండవ కొరింథీ ఐదు ఒకటి ఒకసారి చివరి వచనం చదివి ఈ ముగించుకుందాం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేత చేతి చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదినైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుము. ఈ యొక్క లోకంలో మనం ఎన్నో నివాసాలు ఏర్పరచుకుంటాము. మరి ఈ యొక్క నివాసము, మరి ఇక్కడ ఉన్న నివాసాలన్నీ తాత్కాలికమని దేవుడు బోధిస్తుండు. మన యొక్క లాస్ట్కు చివరిగా మరి మన యొక్క నివాసము పరలోకమని దేవుడు బోధించడం జరుగుతుంది. ఈ సమయాన్ని మరి నాకు ఇచ్చినందుకు సంఘస్థులందరికీ, పాస్టర్ గారికి నేను వందనాలు.